అంతరాష్ట్ర మహిళా డ్రగ్ పెడ్లర్ను టీజీఏఎన్బీ అండ్ సైబరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. బెంగళూరుకు చెందిన శతాబ్ది మన్నాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న టీజీఏఎన్బీ, సైబరాబాద్, మియాపూర్ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో మహిళా డ్రగ్ పెడ్లర్ను అరెస్టు చేయగా ప్రధాన నిందితుడు వారెన్ కొకరంగో పరారీలో ఉన్నట్లు మాదాపూర్ డీసీపీ వినీత్ వెల్లడించారు. ప్రధాన నిందితుడు కొకరంగో ఆఫ్రికాకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. అరెస్టు నిందితురాలి నుంచి 6 లక్షలు విలువ చేసి 60 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్, మొబైల్ స్వాధీనం చేసుకున్నట్టు డీసీపీ తెలిపారు. అయితే బెంగళూరు నుండి డ్రగ్స్ సరఫరా చేసినట్టు చెప్పారు.
నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఇక్కడ ఎండిఎంఏ ఒక ఇన్పుట్ మీదే మన టీం వెళ్ళి ఆమెని పట్టుకోవడం జరిగింది. ఆమెతో 60 grams of MDMA synthetic drug worth 6 lakhs రూపీస్ని seize చేసుకోవడం జరిగింది. సో ఈమె శతాబ్ది మన్నా, నేటివ్ ఆఫ్ జంషెద్పూర్, జార్ఖండ్. ఈమె 2019లో బెంగళూరుకి వెళ్ళి సెటిల్ అవుతుంది చదవడానికి. అక్కడ వారెన్ కోకరాంగో అనే ఒక ఆఫ్రికన్ పరిచయం అయి తర్వాత డబ్బుల కొరకు అతనితో కలిసి ఈ డ్రగ్ పెడ్లింగ్ స్టార్ట్ చేస్తుంది. అతను వచ్చి వివిధ ఇంటర్నేషనల్ ర్యాకెట్తో కలిసి అక్కడి నుంచి తీసుకువచ్చి 100 to 200 grams ఇది ఈమె రూమ్లో స్టోర్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి చిన్న చిన్నగా ఈ పార్టీల్లో అండ్ ఆఫ్టర్ పార్టీస్ ఇట్లా జరిగే ఒక వాళ్ళదే ఒక గ్యాంగ్లో వెళ్ళి యూత్ క్రౌడ్కి ఇవ్వడం.